హే ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. I hope మీ అందరూ కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఈ మినీ వ్లాగ్ను నువ్వులుండలు చేస్తాను. ఫస్ట్ టైం నేను నువ్వులుండలు చేయటం. కొంచెం మా మమ్మీని అడిగి తెలుసుకున్నాను, నేను కొంచెం యూట్యూబ్లో కూడా చూశాను. ఎంతమందికి నువ్వులుండ తెలుసు? ఎంతమందికి నువ్వులంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. కాకపోతే ఈసారి అస్సలు నచ్చలేదు. ఎందుకో రీజన్ కూడా చెప్తాను వినండి. నువ్వులు మన ఆంధ్ర సైడ్లో వైట్గా చాలా కమ్మగా ఉన్నట్టుగా ఉంటాయి కదా, ఇక్కడంటే బ్రౌన్ షేడ్లో చాలా చేదు చేదుగా ఉన్నాయి. నేను ఇంటికి తీసుకురాగానే కొన్ని నార్మల్ I mean అంటే ఇలా మిక్సీ గ్రైండ్ చేయకుండా రోస్ట్ చేయకుండానే నార్మల్గా కొన్ని నోట్లో వేసుకొని చూస్తే చేదుగా అనిపించింది. సరే అంతా అయిన తర్వాత బెల్లం అది కలుపుతాం కదా, స్వీట్ వచ్చిద్దేమో అని అనుకున్నాను, కానీ అలానే ఉంది. నువ్వులు ఏ క్వాంటిటీలో అయితే తీసుకుంటామో బెల్లం కూడా అదే క్వాంటిటీలో తీసుకోవాలి. ఫస్ట్ నువ్వుల్ని రోస్ట్గా వేపేసుకోవడమే. వేపేసుకున్న తర్వాత వెంటనే మిక్సీ కొట్టుకోకూడదు, అది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ కొట్టుకోవాలి. మిక్సీ అయిన తర్వాత ఈ బెల్లాన్ని కూడా మిక్సీ కొట్టేసుకోవాలి. ఇంకా రెండు కలిపి మిక్స్ చేసేసుకోవడమే. ఒక ప్లేట్లోకి వేసుకొని నేను ఇక్కడైతే కొంచెం కొంచెంగా వేసుకుంటున్నాను. ఫస్ట్ బెల్లం వేసేసుకున్న తర్వాత దాని మీద మిక్సీ కొట్టిన పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ వేసుకుంటున్నాను. మిక్సీ చేసుకున్నప్పుడు నువ్వులు మొత్తం పౌడర్లా చేసేసుకోవద్దు, కొంచెం నువ్వులు ఉన్నట్టుగా తెలియాలి. నేను ఇందాక రోస్ట్ చేసుకున్నప్పుడు కొన్ని నువ్వులు అయితే పక్కన పెట్టుకున్నాను. ఇలా పౌడర్ మిక్స్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకున్న నువ్వులు కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. దానివల్ల ఏంటంటే మనం లడ్డూస్ చేసినప్పుడు కూడా పైన నువ్వులు ఉన్నట్టు తెలుస్తుంది, తిన్నప్పుడు కూడా టేస్ట్ బాగుంటుంది. మనకు పిల్లలు ఉంటే ప్రతి పనిలో నేను ఉన్నానని వాళ్ళు ఒక హ్యాండ్ వేస్తారు కదా, ఇదే నా.